నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో మనము రాహుమార్దశ నడుస్తున్నప్పుడు మనకి ఎటువంటి ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా రాహు మేషరాశి నుంచి మీనం వరకు ఉంటూ ఉంటారు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రాశిలోనే ఉంటారని కాదు. మనం మేషరాశిలో ఉన్నప్పుడు కొన్ని వందల వేల మంది జన్మిస్తారు. అలాగే మీనంలో ఉన్నప్పుడు, కన్యలో ఉన్నప్పుడు, ధనుసులో ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. అలాగే మనకి గ్రహ సంచారం కూడా తీసుకున్నట్టయితే పద్దెనిమిది నెలలకు ఒకసారి ఇది సంచారం అనేది మారుతూ మారుతూ ఉంటుంది. రేపు మనకి వచ్చే నెల మే పద్దెనిమిదవ తారీఖున, ఇంచుమించుగా ఈ వీడియో వచ్చేటప్పుడు కూడా మే అవుతుంది కాబట్టి పద్దెనిమిదవ తారీఖు మనకి మారుతున్నారు రాహుకేతువులు. రాహు మీనం నుంచి కుంభంలోనికి, కేతు కన్య నుంచి సింహంలోనికి. సో ఈ విధంగా ఉన్నప్పుడు, అలాగే మనకి ఆ మహర్దశ నడుస్తున్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటాయి ద్వాదశ రాశుల్లో అని చెప్పే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రా ఈ రాహు మహర్దశ పద్దెనిమిది సంవత్సరాలు అనేది ఉంటూ ఉంటుంది. రాహు మహర్దశలో రాహు రాహు మహర్దశలో జన్మించిన వాళ్ళు అంటే ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ మూడు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు. అలాగే ఏ నక్షత్రంలో జన్మించినా వాళ్ళకి ఉదాహరణకి రాహు మహర్దశ వచ్చిందనుకోండి, అంటే కుజ, చంద్ర, రవి ఈ ముగ్గురికి వచ్చేస్తుంది తొందరగా. రవి, చంద్ర, కుజ వీళ్ళకి నడి వయసు వచ్చేటప్పటికి. కాబట్టి రాహు మహర్దశ అనేది యుక్త వయసులో రావటం అనేది కొంత ఇబ్బంది అని మనం చెప్పవచ్చు. ఆడపిల్లలకైతే మరీ ఇబ్బంది, వారి విద్య అది సరిగా సాగకపోగా మగపిల్లలైనా సరే వాళ్ళు దుర వ్యసనాలకు అలవాటు పడిపోయి చాలా ఇబ్బంది పడతారు. లైఫ్లో సెటిల్ అవ్వకుండా చాలా ఇబ్బందులను చూస్తారు. అలాగే ఇది చూసుకున్నట్టయితే ఆడపిల్లలైతే కొంత వారి వ్యక్తిగత జీవితం మీద ప్రభావం లోనవుతూ ఉంటుంది, ఇంట్లో స్థితిగతుల మీద, అలాగే కాలేజీల్లో కానివ్వండి, మన ఉద్యోగ స్థానాల్లో కానివ్వండి, వీటిని బట్టి కొంత వారు కూడా అక్కడ ఇబ్బంది పడే అవకాశం అయితే కనబడుతుంది. కాబట్టి యుక్త వయసులో కొంత ఇబ్బంది అనేది వీరికి వస్తుంది. మనకి మేషాది రాశుల్లో మేషం నుంచి మీనం వరకు ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే గోచార రీత్యా కూడా మనకి మేషం నుంచి మీనం అంటే మీనం అంటే వెంటనే వస్తుంది, మేషం నుంచి వృషభం వరకు మేషం మీనం ఇలా తిరుగుతూ ఉంటాయి యాంటీ క్లాక్ వైజ్లో. కాబట్టి రాహుకేతువులు మనకి ముఖ్యంగా మేషం నుంచి మనం తీసుకున్నట్టయితే వరుసగా మేషం మీనం ఇట్లా తీసుకుంటూ వృషభం అంటాం. అని చెప్పుకోవటం మనకు మనం మేషం నుంచి వృషభం నుంచి క్లాక్ వైజ్లో మీనం వరకు చెప్పుకుంటాం.
కాబట్టి రాహుమారు దశ ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో మనకి కలిగే ఫలితాలు ఎటువంటివి ఉంటాయంటే, మేషరాశిలో సంచరిస్తున్నప్పుడు, అలాగే గోచార రీత్యా కానీ మనం జన్మించినప్పుడు ఉన్నప్పుడు కానీ గృహ సౌఖ్యము, భూలాభము, గృహంలో శుభకార్యాలు, గౌరవము, ఆధ్యాత్మికత భావములు మనకి కలగటము, అలాగే అనుకూలమైన పరిస్థితులు అనేవి కూడా ఉంటాయి. ముఖ్యంగా దీన్ని మనం తీసుకున్నట్టయితే ఆ స్థానంలో ఉన్నప్పుడు కంటే సంచారం చేసేటప్పుడే ఈ ఫలితాలు మనకి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అలాగే వృషభ రాశిలో సంచారం చేస్తున్నప్పుడు తీర్థయాత్రలు చేయటం, పవిత్ర నదుల్లో స్నానం చేయటం, పుణ్యక్షేత్రాల దర్శనము, ఆధ్యాత్మికమైన జ్ఞానం అనేది పెరగటము, వినోదములు, పాడి పరిశ్రమ వీటిని వల్ల పట్ల ఆసక్తి, అలాగే దానివల్ల లాభము కూడా కలుగుతుంది. అలాగే మిథున రాశి సంచారంలో మనం తీసుకున్నట్టయితే శత్రువుల వల్ల కొంత ఇబ్బంది, వాళ్ళు పెరగటము, కోపము, ద్వేషము, కుటుంబంలో వివాదాలు, కలహాలు, అలాగే భార్యకు ఇంట్లో ఉన్న ఇతర వాళ్ళకు కూడా అంటే కుటుంబ సభ్యులకు వీరికి కొంత అనారోగ్యము, అలాగే న్యాయ సంబంధమైన ఇబ్బందులు కూడా కలుగుతాయి. కోర్టు కేసులు కూడా ఎదుర్కోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అలాగే కర్కాటక రాశిలో సంచారం చేసేటప్పుడు మనకి అన్నింటా కూడా గౌరవము, కీర్తి, ప్రముఖుల పట్ల గౌరవము మనకి కూడా అలా కలగటము కలుగుతుంది. అలాగే కష్టంలో ఉన్నవారికి సాయం చేసే అవకాశం మనకు కూడా ఎవరైనా సరే ఉంటే సాయం చేస్తారు. అలాగే దేశ సేవలో పాల్గొనటం, ప్రజాసేవ పట్ల కూడా ఆసక్తి అనేది మనకి కలుగుతుంది. అలాగే సింహరాశి సంచారంలో ధన నష్టము, ఆస్తులు పోవుట, కారాగార శిక్షలు, అవమానాలు, భయము, మానసిక ఒత్తిడులు అనేవి పెరుగుతాయి. కాబట్టి సింహంలో ఉన్నప్పుడు కొంచెం రాహు ఎట్టయినా సరే ఇబ్బంది కలుగుతుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అంటే రాహుమార దశ నడిచే వారికి కానీ ఇతరత్ర గోచారంలో ఉన్నప్పుడు కూడా ఇతర రాసులకి, లగ్నాల వారికి కూడా కొంత ఇబ్బంది కలుగుతుంది. కన్యారాశి సంపదలు పెరగటం, సర్వత్రా విజయము, భూలాభము, అధికారం పొందటం, విద్యావంతులకు గౌరవము, శారీరక సుఖము, అలాగే స్త్రీ సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము, సంతానము, ఆకస్మికంగా సంపదలు, ఇవన్నీ కూడా మనకి కలిసి వచ్చే అవకాశము అని మనం చెప్పవచ్చు. ఇక్కడ ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఆయన తన నక్షత్రాలున్న రాశిలో కానివ్వండి, మిత్రరాశిలో కానివ్వండి మంచి ఫలితాలు అనేవి మనకి ఇస్తారు. తులారాశిలో చూసుకున్నట్టయితే వ్యాపార కొంచెం ఇబ్బంది, నష్టము, వివాదాలు, ధన నష్టము, ఆస్తులు నష్టము, పదవి పోవటం, ఇతర దేశాల్లో నివసించటం, వ్యవసాయంలో నష్టాలు, మానసిక ఇబ్బందులు, మనోవేదలు కూడా కలుగుతాయి. కాబట్టి గోచారంలో ఇక్కడ కొంత ఇబ్బంది అనేది కలుగుతుంది. వృశ్చిక రాశి ఇక్కడ కూడా చెడు ఫలితాలు, సంతాన నష్టం, వ్యాపారాల్లో నష్టం, మానసిక వేదనలు, శారీరక మానసిక రుగ్మతలు అని కూడా చెప్తున్నారు. ధనస్సు రాశి ఇక్కడ సంపదలు పెరుగుట, అన్ని రంగాల్లో విజయము, మానసిక ఒత్తిడులు, ఆకస్మికంగా కష్టాలు, బంధువులు దూరం అవుతారు, దగ్గర వారు దూరం అవటం అనేది జరుగుతుంది. మకర రాశిలో సంచారంలో ఉన్నప్పుడు గృహంలో వివాహాది శుభకార్యాలు జరగటము, సంపదలు పెరుగుతాయి, ఉన్నత పదవీ లాభము, సాధారణ సౌఖ్యాలు అనేవి మనకి కలుగుతాయి అని మనం చెప్పవచ్చు. కుంభ సంచారం, ఇక్కడ కూడా అసంతృప్తి, విచారకరమైన వార్తలు, దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మనోవేదన, దిక్కు లేకపోవటం, ఎటు ఏం చేయాలా ఆలోచన అనేది కలగటము, తర్వాత అకాల మరణము, చెడ్డ పనులందు ఆసక్తి ఉంటుంది. మీనరాశి సంచారంలో విద్యలో అభివృద్ధి, ఆరోగ్యము, మానసికంగా కొంత చికాకులు పెట్టడం, వివాహంలో అనుకూలత, జీవితంలో భయంకరమైన సంఘటనలు అనేవి జరుగుతాయి. కొంత మోసపోవటం అనేది ఇక్కడ జరుగుతుంది దొంగల పట్ల. అంటే ఇవాళ రేపు సమాజం అంతా కూడా అలాగే ఉంది. అంటే ఈజీ మనీ కొంత సంపాదించటానికి ఎక్కువగా అలవాటు పడ్డారు జనాలు. కాబట్టి దానివల్ల మోసం చేయాలి ఎక్కువగా, అలాగే మన ప్రవృత్తి పెట్టుకోవాలి, అలాగే డబ్బు సంపాదించాలి అనే ధోరణిలో ఉన్నారు. కాబట్టి ఇది ఎంతైనా మంచిది కాదు. ఎవరికైనా సరే ఒకంత ఇనీషియల్గా బాగానే ఉంటుంది, కానీ తర్వాత ఇబ్బంది పడతాం. అలాగే మన సంతానం, భార్య, కుటుంబం వీరందరూ కూడా ఇబ్బంది పడే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రాహుమార్దశ నడిచేటప్పుడు ఎంతైనా సరే జాగ్రత్త అవసరం. నిత్యము కూడా ఆ దుర్గాదేవి దేవత ఆరాధన చేసుకోవటం అనేది మంచిది. అలాగే గోమేధికం రత్నం ధరించటం అనేది ఎంతైనా మంచిది. అలాగే ఏ నక్షత్రంలో ఉన్నారో ఆ నక్షత్రాధిపతిని బట్టి కూడా మనము కాస్త పూజ, జపము, హోమము, దానము చేసుకోవటం అనేది మంచిది. కాబట్టి ఈ మహర్దశ పద్దెనిమిది సంవత్సరాలు కానివ్వండి, అలాగే రాహు సంచారంలో ఉన్నప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ద్వాదశ రాశుల్లో వాటికి పరిహారాలు చేసుకుని దాని నుంచి కొంత బయటపడే ప్రయత్నం అయితే మనం చేయవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ధన్యవాదాలు.